Tollywood హీరోలు తమకు తగిలిన అదనపు స్టార్ ట్యాగ్లను వదిలేస్తున్నారు. మొన్న జూనియర్ ఎన్టీఆర్, నిన్న రామ్ చరణ్, నేడు రామ్ పోతినేని ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. సినిమా ఫ్లాప్లతో మెలకువ వచ్చి ఈ నిర్ణయం తీసుకున్నారు.
Tollywood లో స్టార్ హీరోలు తమకు తగిలిన అదనపు ట్యాగ్లను ఒక్కొక్కరుగా వదిలేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ శక్తి సినిమాతో ఏ వన్ స్టార్ అనే ట్యాగ్ తగిలించుకున్నారు. ఆ చిత్రం ఫ్లాప్ కావడంతో వెంటనే ఆ ట్యాగ్ను ఉపయోగించడం మానేశారు. అదే దారిలో mega power star Ram Charan R R R తర్వాత గ్లోబల్ స్టార్ ట్యాగ్ పొందారు. ఆచార్య, గేమ్ చేంజర్ సినిమాల సమయంలో ఈ ట్యాగ్ను స్క్రీన్ నేమ్గా వాడారు. కానీ ఈ చిత్రాలు పెద్ద డిజాస్టర్లుగా నిలిచాయి. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ గ్లోబల్ స్టార్గా పిలుస్తున్న రాబోతున్న పెద్ద సినిమా పోస్టర్లో ఈ ట్యాగ్ను తొలగించి mega power star Ram Charan అని మెన్షన్ చేశారు. ఇక energetic star Ram Pothineni iSmart Shankar blockbuster తర్వాత ఉస్తాద్ ట్యాగ్ తగిలించుకున్నారు. ఆ తర్వాతి సినిమాలన్నీ డిజాస్టర్లు కావడంతో ఈ ట్యాగ్ను తీసేశారు. రాబోతున్న ఆంధ్ర కింగ్ తాలూకా పోస్టర్లో పాత ట్యాగ్ ఎనర్జెటిక్ స్టార్ ను కొనసాగించారు. ఇలా అనవసర ట్యాగ్లతో ఫ్లాపులు ఎదుర్కొన్న ఈ ముగ్గురు హీరోలు వాటిని తొలగించి సాంప్రదాయ ట్యాగ్లకే పరిమితమవుతున్నారు.
Tollywood లో హీరో ఎలివేషన్లకు ఆకర్షితులైన ప్రేక్షకులు లేడీ ఓరియంటెడ్ సినిమాలను పట్టించుకోవడం లేదు. గత రెండేళ్లలో స్టార్ హీరోయిన్లు ఇలాంటి చిత్రాలతో వచ్చినా సక్సెస్ కాలేదు. ఈ ఏడాది కూడా అనుష్క, తమన్నా, అనుపమలు ఈ ప్రయత్నం చేశారు.
Tollywood ప్రేక్షకులు హీరోల ఎలివేషన్లు, కటౌట్లకు ఆకర్షితులవుతున్నారు. కానీ ఫీమేల్ సెంట్రిక్ చిత్రాలకు ఆదరణ తగ్గుతోంది. గత రెండు మూడేళ్లలో స్టార్ హీరోయిన్లు మహిళా కేంద్రిత సినిమాలతో ప్రేక్షకులను పలకరించారు. కానీ విజయం మాత్రం దూరమవుతోంది. ఈ ఏడాది Baahubali beauty Anushka, milky beauty Tamannaah, మలయాళ కుట్టి అనుపమ పరమేశ్వరన్ లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో వచ్చారు. ప్రేక్షకులు ఈ సినిమాలను పట్టించుకోలేదు. తమన్నా ఓదెలా టూలో నాగసాధువు పాత్రలో శివశక్తిగా కనిపించింది. సంపత్ నంది నిర్మాణంలో ఏప్రిల్లో రిలీజ్ అయిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బెడిసికొట్టింది. అనుపమ పరమేశ్వరన్ పరదాతో సరికొత్త కాన్సెప్ట్ ప్రయత్నించింది. పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినా వసూలు రాలేదు. అనుష్క అరుంధతితో హిట్ అందుకున్న తర్వాత బాహుబలి నుండి పూర్తిగా ఫీమేల్ ఓరియంటెడ్ చిత్రాలకు మళ్లింది. భాగమతి, నిశ్శబ్దం, మిస్ శెట్టి, మిస్టర్ పొలిశెట్టి, ఘాటీలతో మహిళా ప్రాధాన్య చిత్రాలకు ఊపిరిపోసింది. కానీ కంటెంట్ వర్కౌట్ కాలేదు. దీంతో అనుష్క సోషల్ మీడియాకు గుడ్ బై చెప్పి సినిమాలకు దూరంగా ఉంటుంది.
నేషనల్ క్రష్ రష్మిక మందాన వరుస సినిమాలతో బిజీగా గడిపేస్తోంది. The girl friend లో దీక్షిత్ శెట్టితో జోడీ కడుతోంది. సోషల్ మీడియా చాట్ లో ప్రభాస్ తో నటనపై ఆసక్తి వ్యక్తం చేసింది. ఆయనతో నటిస్తే కెరీర్ వేరే లెవెల్కు చేరుతుందని చెప్పింది.
రష్మిక మందన ప్రస్తుతం the girl friend సినిమాతో బిజీగా ఉంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో నవంబర్ ఏడున రిలీజ్ కానున్న ఈ చిత్రంలో దీక్షిత్ శెట్టి హీరోగా నటిస్తున్నాడు. ప్రమోషన్ల మధ్య ఫ్యాన్స్ తో సోషల్ మీడియా ద్వారా చాట్ చేసిన రష్మికకు ఓ నెటిజన్ ప్రభాస్ తో నటన గురించి ప్రశ్నించాడు. దానికి స్పందించిన ఆమె ప్రభాస్తో నటించాలని తనకు ఎంతో ఆసక్తి ఉందని చెప్పింది. ఆయన అద్భుతమైన నటుడు అని ప్రశంసించింది. ప్రభాస్తో కలిసి నటిస్తే తన కెరియర్ ఎక్కడికో వెళ్తుందని, వేరే స్థాయికి చేరుతుందని నమ్మకంగా తెలిపింది. ఈ కామెంట్ ప్రభాస్ చూస్తారని కూడా ఆశతో రాసిందట. రష్మిక చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ ఫ్యాన్స్ దీన్ని షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ the Raja Saab, Fauji చిత్రాలతో బిజీగా ఉన్నాడు. ఇలా రష్మిక తన వ్యాఖ్యలతో ప్రభాస్ ఫ్యాన్స్ ను ఆకట్టుకుంది.